టాలీవుడ్లో mollywood భామలకు ఎంత క్రేజ్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. న్యాచురల్ బ్యూటీలకు పేరుగాంచిన కేరళ తారలు తెలుగు ప్రేక్షకులను ఇంప్రెస్ చేసి వరుసగా అవకాశాలు దక్కించుకుంటున్నారు. అయితే ఇప్పుడు మలయాళ హీరోలు, సహనటులు కూడా tollywood వైపు దూసుకెళ్తున్నారు. ఇప్పటికే దుల్కర్ సల్మాన్, ఫహద్ ఫాజిల్, పృథ్వీరాజ్ సుకుమారన్ వంటి స్టార్ నటులు తెలుగులో తమ సత్తా చాటుతుండగా మరికొందరు నటులు కూడా త్వరలో tollywood లో అడుగుపెట్టేందుకు సిద్ధమవుతున్నారు.
నిసీదులన్నీ తలంచే తుషారానివా.
దుల్కర్ సల్మాన్ తన మలయాళ ప్రాజెక్టులను తగ్గించి తెలుగులో మరిన్ని ఆసక్తికరమైన కథలను ఎంచుకుంటున్నాడు. సీతారామం, లక్కీ భాస్కర్ సినిమాల విజయం తర్వాత అతని మార్కెట్ తెలుగులో బాగా పెరిగింది. ఇప్పుడు దుల్కర్ కాంతా అనే సినిమాతో రాబోతున్నాడు. మరోవైపు ఫహద్ ఫజిల్ పుష్పలో భన్వర్ సింగ్ షెకావత్ పాత్రలో అలరించాడు. ఇప్పుడు అతను తన మలయాళ చిత్రాలను తెలుగులో విడుదల చేస్తూ ఇక్కడ కూడా మార్కెట్ను పెంచుకునే పనిలో ఉన్నాడు.
చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నావా?
పృథ్వీరాజ్ సుకుమారన్ సలార్లో ప్రభాస్ స్నేహితుడిగా నటించి తెలుగు ప్రేక్షకులకు బాగా ఆకట్టుకున్నాడు. ఇది వరకు దర్శకుడిగా కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్న పృథ్వీరాజ్ ఇప్పుడు సలార్ 2 అలాగే SSMB 29లోనూ కీలక పాత్ర పోషించనున్నాడు. అతను డైరెక్ట్ చేసిన L2 Empuraan కూడా తెలుగులో విడుదల కానుంది. మరోవైపు ఉన్ని ముకుందన్ మార్కో సినిమాతో బాగా పాపులర్ అయ్యాడు. అతని విలన్ గెటప్ కి మంచి రెస్పాన్స్ రావడంతో ఇప్పుడు tollywood మేకర్స్ కూడా అతనిని విలన్ గా వాడుకోవాలని ఆలోచిస్తున్నారు.
వరదరాజమన్నార్.
పాత తరం నుంచి మోహన్ లాల్, మమ్ముట్టి, జయరాం లాంటి సీనియర్ mollywood స్టార్లు తెలుగులో సినిమాలు చేస్తూనే ఉన్నారు. తాజాగా శాకుంతలంలో నటించిన దేవ్ మోహన్ సతీ లీలావతి చిత్రంలో లావణ్య త్రిపాఠి సరసన నటిస్తున్నారు. ఈ విధంగా మలయాళ హీరోలు tollywood లో తమ స్థానం పెంచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. తెలుగు మార్కెట్ను సరిగ్గా అర్థం చేసుకుని క్లాస్ మాస్కు దగ్గరయ్యే సినిమాలను ఎంచుకుంటూ పెద్ద హీరోల సరసన నటిస్తూ tollywood లో స్థిరపడుతున్నారు. ముందు ముందు మరింత మంది మలయాళ నటులు తెలుగు పరిశ్రమలో తమ టాలెంట్ను చూపించడానికి సిద్ధమవుతున్నట్లు కనిపిస్తోంది.